Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మా స్కూల్లో మాకు మ్యాథ్స్ ప్రాజెక్ట్ చేయమన్నారు. కాన్సెప్ట్ వచ్చి మనీ. మనీ కోసం చేసామన్నమాట. సో, నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే ఆహ్, ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని. సో, నేను అన్ని స్టిక్ చేసినవి అట్లా ఏమీ నేను తీయలేదు. ఫస్ట్ అయితే ఏమేమి కావాలో చూపెట్టడానికి నేను ఈ వీడియో చేశాను. తర్వాత ఎట్లాగా చేసేటప్పుడైతే నేను వీడియో తీయలేదన్నమాట. ఎందుకంటే చాలా టైం పట్టింది. చాలా పేపర్స్ చేశాను. సో, నేను ఏమేం కావాలి అనేది జస్ట్ రిఫరెన్స్ కోసం మీకు చూపెడుతున్నాను ఫస్ట్. తర్వాత నేను ఎట్లా చేశాను అనేది కూడా చూపెడతాను. ఇప్పుడైతే ఏమేం కావాలో చూద్దాము. ఇట్లా నేను ప్రింట్అవుట్ ఆల్రెడీ నేను ఆ బార్డర్స్తోనే ప్రింట్అవుట్ తీసుకున్నాను. లేదంటే మనకి బయట కూడా దొరుకుతాయి ఇట్లాంటివి. అండ్ అలా ప్రింట్ తీసిన పేపర్స్తో ఏం చేశానంటే కాన్సెప్ట్ రాయడానికి ఒక టైప్ ఆఫ్ ప్రింట్ తీసుకున్నాను. అండ్ పైన అట్ట లాంటిది వేయాలి కదండి, టాప్ ఒకటి బాటమ్ ఒకటి. సో దానికి అండ్ సెంటర్లో మనం ఇండెక్స్ రాయడానికి ఒక టైప్ ఆఫ్ ఆ మూడు కాపీస్ తీసుకున్నాను. అండ్ ఏదైతే ఫస్ట్ అండ్ లాస్ట్ పేపర్ ఉంటుందో అది ఏదైతే నేను కాన్సెప్ట్ కోసం తీసుకున్నానో దాన్ని దీన్ని కలిపి కొంచెం థిక్గా అవడానికని రెండు పేపర్స్ కలిపి ఫెవిస్టిక్తో స్టిక్ చేసేసాను. ఏదైతే స్టార్టింగ్ పేపర్ ఉంటుందో ఎండింగ్ పేపర్ ఉంటుందో ఆ రెండింటిని మాత్రం ఇట్లా కొంచెం థిక్గా రావాలని స్టిక్ చేశాను. ఏదైతే ఇండెక్స్ పేపర్ తీసుకున్నానో అది మాత్రం దానికి బ్యాక్ సైడ్ ఇంకొక పేపర్ స్టిక్ చేయలేదన్నమాట. ఈ మూడు ఇట్లా వదిలేసాను. సో ఫస్ట్ ఇది ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత కరెన్సీ వచ్చేసి నేను నాకు నచ్చిన సైజులో ఒకటి మాత్రం పెద్ద సైజ్ తీసుకొని మిగిలిన రెండు కూడా చిన్న సైజులోని ఒక పేపర్ మీద ఫిట్ అయ్యేటట్టు తీసుకున్నాను నోట్స్. కాయిన్స్ అయితే కాయిన్స్ కూడా యాజ్ it is same అట్లాగే ఒక పెద్దది తీసుకున్నాను కాయిన్ సెట్, మిగిలినవన్నీ చిన్న చిన్నగా ఆ పేపర్లో ఫిట్ అయ్యేటట్టుగా తీసుకున్నాను అనమాట. ఓవరాల్గా మనకు కావాల్సిన ప్రింట్స్ అయితే ఇవి. అండ్ పెన్సిల్స్ నేను వాడాను ఇక్కడ, కలర్ పెన్సిల్స్, because sketches వాడుతూ ఉంటే అక్కడంతా క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది. అందుకని నేను డిఫరెంట్ కలర్ పెన్సిల్స్ యూస్ చేశాను అనమాట. ఇప్పుడు నేను ప్రాజెక్ట్ ఎట్లా చేశానో చూపెడతాను. ఇప్పుడు నేను మీకు చూపెడుతున్న పేపర్ వచ్చి ఫస్ట్ పేజ్ అనమాట. లైక్ చెప్పాను కదండి, ఫస్ట్ పేజ్ లాస్ట్ పేజ్ వేరేగా ప్రింట్ తీసుకొని స్టిక్ చేశానని. ఆ థిక్ పేపర్ మీద మ్యాథ్స్ ప్రాజెక్ట్ అండ్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో మనీ, Indian money, ఆ కాన్సెప్ట్ అని చెప్పి దాని మీద డిస్ప్లే చేశాను. నెక్స్ట్ పేపర్ వచ్చి మనకి ఇండెక్స్ పేజ్ అనమాట. ఇండెక్స్ పేజ్లో జస్ట్ అంటే ఏం రాశాను అనేది ఇండెక్స్ రాయలేదు, జస్ట్ డీటెయిల్స్ అవి రాశాను, నేము సెక్షన్, ఆ టైప్ ఆఫ్ ఇండెక్స్ అనమాట ఇది. దాని తర్వాత ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. ఏంటంటే ఇండియన్ కరెన్సీ గురించి ఫస్ట్ డీటెయిల్స్ అన్నీ కొన్ని జస్ట్ ఇండియన్ కరెన్సీ గురించి హైలైట్ చేశాను. ఇక్కడ నేను కింద గ్యాప్ ఉంది చూసారా ఎంటీగా, అక్కడ నేను ఆ food, క్లోత్స్, టాయ్స్ అనేది స్టిక్ చేయాలి బొమ్మలు, అవి స్టిక్ చేయలేదు. లాస్ట్లో ఫైనల్ లుక్లో మీకు అది కనిపిస్తుంది. ఆ నెక్స్ట్ పేజ్ వచ్చి ఆ కాయిన్స్ అనమాట, different types of Indian coins అనేది. తర్వాత ఏమో different types of Indian currency notes. Next పేజ్లో వచ్చి Indian currency old versus new notes అనమాట. లైక్ ఓల్డ్ వర్షన్లో ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయని. ఆ నెక్స్ట్ వచ్చి different types of Indian currency.
ఆహ్, విత్‌డ్రాన్ అంటే మనం ఇంకా యూజ్ చేయట్లేదనమాట ఈ కరెన్సీని. దాని గురించి డీటెయిల్స్ చెప్పాను. ఆ నెక్స్ట్ పేజ్‌లో ఏంటంటే same denominations of Indian money అని చెప్పి ఆహ్, నోట్స్, కాయిన్స్ సేమ్ డినామినేషన్‌లో ఉన్నవి స్టిక్ చేశాను. ఇంకొక నెక్స్ట్ పేజ్‌లో ఏంటి అంటే match the ah, currency with their value అని చెప్పి ఆహ్, టా చిన్న చిన్న బొమ్మలు పెట్టి దాని వాల్యూస్ పెట్టి ఆహ్, ఇటు సైడ్ వచ్చి మనీ పెట్టి దాన్ని మ్యాచ్ the ఫాలోయింగ్‌లో పెట్టాను. కిడ్స్ చాలా ఎంజాయ్ చేస్తారు కదా ఈ కాన్సెప్ట్ కూడా. అట్లా ఇది ప్లాన్ చేశాను. ఇంకా నెక్స్ట్ పేజ్‌లో ఏంటంటే money we can exchange in coins, money we can exchange in notes అన్నమాట. లైక్ ఎట్లా అంటే టూ రూపీస్‌కి టూ వన్ రూపీ కాయిన్స్ ఉంటది. ఫైవ్ రూపీస్‌కి two two rupee coins and one rupee coin equal to five rupees or five one rupee coins అట్లా కాయిన్స్ బేస్‌లో. ఇంకొకటొచ్చి నోట్స్‌లో. నోట్స్‌లో ఏంటి అంటే ఆహ్, టెన్ రూపీస్‌లో టూ ఫైవ్ రూపీస్ నోట్స్ ఉంటాయి. లైక్ ట్వంటీ రూపీస్‌లో two ten rupees notes, four five rupees notes అట్లా మనీ నోట్స్ ఎట్లా ఉంటాయి? ఎలా మనం ఎక్స్‌చేంజ్ చేసుకుంటాము? ఆ టైప్‌లో కాన్సెప్ట్ తీసుకున్నాననమాట. సో, ఫైనల్‌గా thank you Sairam అని చెప్పి లాస్ట్ పేజ్‌లో thank you చెప్పాను. సో, దీంతో ఎండ్ అయిపోయింది. టర్న్ చేస్తే వెనకాతల నేనేమి రాయలేదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఆహ్, డిస్‌ప్లే ఆహ్, మనం డిఫరెంట్‌గా ట్రై చేసాం కాబట్టి ఇంక మళ్ళీ దాన్నెందుకు మళ్ళీ ఇంకేదో రాసి అట్లా ఎందుకు చేయడం అని చెప్పేసి అట్లాగే ప్లెయిన్‌గా వదిలేసాను. ఫైనల్‌గా ఇది నాకు కంప్లీట్‌గా ఒక సెవెన్ అవర్స్ తర్వాత వచ్చిన అవుట్‌పుట్. సెవెన్ అవర్స్ ఎందుకని మీరు అనొచ్చు. బట్ కాన్సెప్ట్ అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. బట్ కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయాలనిపించింది. అందరూ చేసేదే. కాకపోతే నా వేలో నేను ట్రై చేశాననమాట. ఇది ఫైనల్‌గా వచ్చిన అవుట్‌పుట్ అనమాట. ఏంటంటే స్టేపుల్ చేసేసి ప్లాస్టర్ అది వేసేసిన తర్వాత ఇలా బుక్‌లెట్ తయారు చేశాను. సో, స్టేపుల్ చేసేసి ప్లాస్టర్ ఎందుకు అంటే గుచ్చుకుంటుంది కదండీ స్టేపుల్ చేసేస్తే పట్టుకుంటే. లైక్ ప్లాస్టర్ ఏసేస్తే ఏంటంటే గుచ్చుకోదు. అండ్ ఓన్లీ ప్లాస్టర్ ఏయొచ్చు కదా అంటే సెంటర్ పేజెస్ మూవ్ అవుతాయి. అట్లాగే గమ్ పెట్టొచ్చు కదా అంటే గమ్ పెట్టినా కూడా పేపర్స్ అవి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఇట్లాగా స్టేపుల్ చేసేసి ప్లాస్టర్ ఏసేసాననమాట. ఇలాగే చేయాలని ఏం లేదు. బట్ కాన్సెప్ట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్‌గా ట్రై చేశాను కాబట్టి ఎవరికి నచ్చిన కాన్సెప్ట్ వాళ్ళు పిక్ చేసుకుంటారని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఎట్లా ఉంది అనేది మీరు నాకు ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నా వరకు నేనైతే బాగా వచ్చిందని అనుకుంటున్నాను. అందుకనే కొంచెం కాన్ఫిడెంట్‌గా పెట్టాననమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి. ఫైనల్‌గా ఈచ్ పేజ్ కూడా నేను పిక్స్ తీసి మీకు లాస్ట్‌లో ఇచ్చాను. Because ఆహ్, స్ వీడియోస్‌లో స్క్రీన్‌షాట్ చేసుకునేటప్పుడు అటు ఇటు క్లమ్జీగా రావడం అట్లా అవుతుంది కదా! అదే పిక్సే పోస్ట్ చేస్తే చక్కగా పోస్ట్ చేయగానే అది అట్లా స్టాండర్డ్‌గా ఉంటుంది కాబట్టి మీకు స్క్రీన్‌షాట్ చేసుకోవడానికి కూడా బావుంటుందని లాస్ట్‌లో నేను ఇట్లా ట్రై చేశాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you అండి. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thank you for watching. Bye bye.